ఈ నెల తొమ్మిదవ తేదీన పంటల నష్టాల అంచనా జిల్లా collector S Nagalakshmi. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. బుధవారం పంటల నష్టంపై జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడుతూ, జిల్లాలో ఈ సాయంత్రానికి వర్షం పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, వర్షం తగ్గిన వెంటనే ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో వరి పంటను కాపాడేందుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి చెప్పారు. బుధవారం ఆమె మీడియాతో మాట్లాడారు. సుమారు పదిహేను వందల ఎకరాల్లో పంట కోతలు కోసి ఆయా పంటల్లోనే వదిలిపెట్టారని, ఈ ప పొలాల్లో ఉన్న వరి పంటను కాపాడేందుకు వీలుగా నిల్వ ఉన్న వర్షపు నీటిని తోడేందుకు వీలుగా సహాయాన్ని అందిస్తామని తెలిపారు. దీంతో పాటు మరో నాలుగు వందల ఎకరాల్లో కోతకు సిద్ధంగా ఉన్న పంట ఉందని, దీనిని కాపాడే ప్రయత్నం చేస్తామన్నారు. పంట పొలాల్లో వర్షపు నీరు తగ్గిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తేదీ నుంచి పంట నష్టాలపై అంచనా వేసే కార్యక్రమం చేపడతామన్నారు. జిల్లా వ్యాప్తంగా మంగళవారం సాయంత్రం నుంచి బుధవారం ఉదయం వరకు పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైనట్టు కలెక్టర్ వెల్లడించారు. సగటున అన్ని మండలాల్లో తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం కురిసిందని, నెల్లిమర్ల, భోగాపురం, ఎస్కోట మండలాల్లో ఒక సెంటీమీటర్ పైనే వర్షపాతం నమోదైనట్టు చెప్పారు. అయితే జిల్లాలో రోడ్లు, విద్యుత్ సరఫరాకు పెద్దగా అంతరాయం ఏమీ కలగలేదని పేర్కొన్నారు. తుఫాను కారణంగా ప్రాణ నష్టం కానీ, ఇళ్లు దెబ్బతినడం వంటి సంఘటనలు కానీ జరగలేదని ఆమె తెలియజేశారు. ఇది ఇలా ఉండగా జిల్లాలో ఉండే రైతుల పరిస్థితిపై ఒక రైతు తన ఆవేదనను ఇలా వ్యక్తం చేస్తున్నారు. ఇకపై ఉపాధి హామీ పథకం కింద చెరువులు, ఇతర కార్యక్రమాలు చేపట్టే కంటే పొలాల్లో రైతులకు కూలీల సమస్య పెద్దగా ఎదురవుతున్నదని, కూలీలను పంపించే ఏర్పాట్లు ఉపాధి హామీ పథకం ద్వారా చేస్తే బాగుంటుందని ఆయన సూచించారు.
ఇక్కడ మనకి మిగ్జామ్ సైక్లోన్ సంబంధించి జిల్లాలో నిన్న సాయంత్రం నుంచి ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా చాలా ప్లేసెస్లో చాలా హెవీ రెయిన్ఫాల్ వచ్చింది. జిల్లాలో యావరేజ్గా నైంటీ ఎంఎం రెయిన్ మనకి నిన్న వన్ డేలో పడింది. దాంట్లో ముఖ్యంగా ఈ భోగాపురము, నెల్లిమర్ల కాన్స్టిట్యుయెన్సీ, తర్వాత మనకి ఎస్కోటా కాన్స్టిట్యుయెన్సీలో చాలా ప్లేసెస్లో దాదాపు వన్ సెంటీమీటర్ పైన కూడా మనకి బాగా వర్షం అనేది పడింది. చాలా చోట్ల వన్ సెవెంటీ ఎంఎం వరకు కూడా మనకి రెయిన్ఫాల్ అనేది రికార్డ్ అయి ఉంది. ఈ రెయిన్లో చూసినట్లయితే మన జిల్లాలో ముఖ్యంగా మనకి ఎక్కడ కూడా హ్యూమన్ లాస్ కానీ హౌస్ డ్యామేజెస్ కానీ ఇలాంటివన్నీ ఏం రిపోర్ట్ కాలేదు. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రోడ్స్ కానీ కనెక్టివిటీ సంబంధించి పవర్ సప్లై చిన్న చిన్న ఇంటరప్షన్స్ ఉన్నప్పటికీ మేజర్గా villages, wards, major area, major లొకాలిటీస్లో current లేదనేది కూడా ఎక్కడ మనకి ఏమీ రిపోర్ట్ కాలేదు.
క్రాప్ డ్యామేజెస్ ఒకటే మనకు ప్యాడీ సంబంధించి దాదాపు ఒక ఆల్రెడీ హార్వెస్ట్ చేసి కోత అయిపోయి ఫీల్డ్స్లో హీప్స్లో ఉన్న ప్యాడీస్లో ఒక పదిహేను వందల ఎకరాలు, తర్వాత స్టాండింగ్ క్రాప్ ఉన్న చోట ఒక నాలుగు వందల ఎకరాల్లో నీళ్ళు ఉంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అది కూడా మనకి ఇవాళ నుంచి రెయిన్ ఫోర్కాస్ట్ అనేది పూర్తిగా తగ్గుతుంది. మీరు చూస్తే కూడా మనకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత రెయిన్ఫాల్ బాగా డిక్రీస్ ఉంది, చాలా చోట్ల ఆగిపోయింది. సో మోస్ట్లీ ఇవాళ ఈవినింగ్ కల్లా ఇంకా పూర్తిగా రెయిన్ ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి మన సాయిల్స్లో వాటర్ క్విక్గా డ్రైన్ అయ్యే కూడా అవకాశం ఉంది. ఇదే కాకుండా మనకి ఎక్కడన్నా లోకల్గా రైతులు విల్లింగ్ ఉంటే మనం ఆల్రెడీ వాళ్ళకి లోకల్ లేబర్ పెట్టుకొని ఫీల్డ్ ఛానల్స్ మీదకి వాటర్ డైవర్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. సో ఈ స్టాండింగ్ క్రాప్లో ఏదైతే నీళ్ళు ఉందో దీన్ని కూడా డ్రైన్ అవుట్ చేయడానికి ఇవాళ రేపు కొంత చర్యలు తీసుకుంటాము. దాని తర్వాత కూడా ఇంకా ప్యాడీ డ్యామేజ్డ్ అనే సందర్భంలో మనం నైన్త్ తర్వాత ఎన్యూమరేషన్ అనేది టేకప్ చేస్తాము. సో అప్పుడు కూడా ఏమైనా క్రాప్ డ్యామేజెస్ ఉంటే దానికి తగినట్టు మనకు ఫర్దర్ ఇన్పుట్ సబ్సిడీ కానీ అదర్ రిలీఫ్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆయన అన్నా, పిఎం కిసాన్ ఉపాధి హామీ కరువు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అనిపించట్లేదన్న. అన్న పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న, ఆడ ఏం పని ఉండదన్న కరువు పని. సెలకపారలు తీసుకొని బోరలు తీసుకొని ఆడ రెండు రెండు సార్లు మన్నేస్తారు. అదే కరువు పని కింద రైతుల పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయినా కానీ ఒక స్కీమ్ అన్న రైతు పొలాల్లో ఒక ఊరికి పది గ్రూపులు లెక్క ఒక్కో గ్రూప్ ఒక రైతుకు వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి, ఈరోజు కంకి కోయాలి, ఈరోజు విత్తనాలు వేయాలి, నాట్లు వేయాలి అనే స్కీమ్ పెట్టినారనుకో రైతులు చాలా ఉపయోగపడుతుందన్న. రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఉరేసుకొని చనిపోతున్నారన్న. ఒకప్పుడు రైతే రాజన్నారన్న, కానీ అలాంటి రైతు కూలీలకు డబ్బులు లేకున్నాడన్న. వానలు వచ్చిందిలే ఏం లేదన్న, కరువు పని గుంతలు చేస్తున్నారు. ఆ కరువు పని గుంతల వల్ల ఏం లాభం లేదన్న. కనీసం ఆ స్కీమ్ కిందైనా కానీ పొలాల్లో వచ్చి పని చేసేదన్నా అయితే ఏదో రైతు బాగుపడతాడు. ఓ పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి మధ్యాహ్నం పదకొండు గంటలకు ఇంటికి పోయినా కానీ కనీసం సగం పని జరుగుతుందన్న రైతుకి. ఇలాంటి స్కీమ్ కావాలని కోరుకుంటున్నానన్న. ప్లీజ్ ఈ ఒక్క వీడియోని కేంద్రానికి వెళ్ళేటట్ట షేర్ చేయండి అన్న. ఇదే నా కోరిక. రైతులు చాలా కష్టపడుతున్నారన్న, మేము కూడా రైతులమే.